Niharika Konidela నిశ్చితార్థం నిన్న అంగరంగ వైభవంగా జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. నిహారిక, చైతన్య ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఉంగరాలు మార్చుకున్నారు. నాగబాబుకి తన కూతురు నిహారిక అంటే ప్రాణం. తను సినిమాల్లోకి వస్తాను అని చెప్పిన వెంటనే ముందు అయిష్టంగానే ఒప్పుకున్నా కూడా ఆ తర్వాత ఆయనే స్వయంగా తన షోస్లోకి తీసుకుని వచ్చి ఎంతగానో సపోర్ట్ చేశారు నాగబాబు. అలాంటిది కూతురు ఎంగేజ్మెంట్ రోజున నాగబాబు ఎంగేజ్మెంట్ వేడుక అయిపోగానే సోషల్ మీడియా వేదికగా నిహారిక ఇంకా చై పిక్చర్తో ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు. డియర్ చై, చాలా విషయాల్లో నిహారిక నాలాగే ఉంటుందని అంటుంటారు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమనంతా నువ్వు ఆమె మీద చూపిస్తావని నమ్ముతున్నాను అంటూ ఎమోషనల్గా పోస్ట్ చేసి లాస్ట్లో ఇక ఈరోజు నుంచి తను అఫీషియల్గా నీ సమస్య అంటూ చమత్కరించారు నాగబాబు. ఆయన చేసిన ట్వీట్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఇప్పుడు నెట్టింట చాలా బాగా వైరల్ కూడా అవుతోంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.